హ్మ్.
రెవెన్యూ ఉద్యోగులు వీళ్ళే ఉంటారు.
హ్మ్.
ప్రిసైడింగ్ ఆఫీసర్లు అక్కడ చేసేది ఏముండదు. ఏయన్నా ఎప్పుడు పనికి వస్తారంటే వాళ్ళ ద్వారా అక్కడే దొంగ ఓట్లు లేకపోతే కనుక ఇంకులు పోయడాలు లేకపోతే దాన్ని ఏమంటారు బూత్ క్యాప్చరింగ్లు జరిగినప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ రాసియాలి ఇక్కడ ఇది జరిగింది అని.
బూత్ క్యాప్చరింగ్. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అట్లాంటి తప్పులు చేసినప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ రాసిస్తే దాని ఆధారంగా అక్కడ రీపోలింగ్ జరుగుతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు ఈవీఎంలు కాబట్టి బూత్ క్యాప్చరింగ్ అనేది కూడా పెద్దగా అవకాశం ఉండదేమో.
చెయ్యొచ్చు, అట్లాంటిది ఏం ఏమైనా జరుగుతాయి, కాకపోతే స్పీడ్ తగ్గుతుంది అంతే.
బ్యాలెట్ అయితే ఎక్కువ ఉంటది. అది. ఆ!
బ్యాలెట్లో గంటలో వెయ్యి ఓట్లు వేసేటటువంటి వాడు ఇక్కడ వచ్చేటప్పటికి గంటలో ఒక యాభై ఓట్లు వంద ఓట్లు వేయగలుగుతాడు, అంతే తేడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెయ్యాలి అనుకునేవాడు ఫ్యాక్షన్ ఏరియాల్లో బూత్ క్యాప్చరింగ్ చేయాలనుకునేవాడు చేస్తాడు.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఆ టైంలో ఏముంది బూత్ క్యాప్చరింగ్ అంటే అవతల ఉన్న ఏజెంట్లను కూడా బెదిరించినో భయపెట్టినో అదే డబ్బులు ఇచ్చినో ప్రలోభ పెట్టినో మన చేతుల్లోకి తీసుకోవడం.
హ్మ్.
ఆ టైంలో వీళ్ళు సైలెంట్గా ఉండటం, ఇది ఎక్కువగా భయపెట్టడం లేదంటే ప్రలోభ పెట్టడం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదా అవతల ఉన్నటువంటి పార్టీ వాడు సరిగ్గా డబ్బులు మెయింటైన్ చేయట్లేదు అనుకోండి, అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు కూడా కాంప్రమైజ్ అయిపోయి ఇటు పక్కకు వచ్చేసేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి మేనేజ్మెంట్ కథలు నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
అట్లాంటి సందర్భాలలో అక్కడ అబ్జెక్షన్ అన్నటువంటి సాధారణంగా ఏం చేస్తారంటే ఏ హింసాత్మక సంఘటన జరగకపోతే ఏ ప్రిసైడింగ్ ఆఫీసర్ కూడా రాసియడు తన తన దగ్గర తేడా జరిగిందని.
హ్మ్. హ్మ్.
కేవలం ఇప్పుడు ఇదివరకేంటో బ్యాలెట్ పేపర్ పోవడమో లేకపోతే ఇంకు పోయడమో ఇట్లాంటివి చేసినప్పుడు రాసి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
మిగతా టైంలో రిగ్గింగ్లు జరిగినా కూడా పట్టించుకునేవాళ్ళు కాదు, ఏం లేదని రాసి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకనినే మళ్ళీ ఈ పెట్టుకొచ్చింది లైవ్ స్ట్రీమ్ కెమెరాలు ఇట్లాంటివన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా చిత్తశుద్ధి ఎన్నికల సంఘం దగ్గర ఉంటే ప్రతి పోలింగ్ బూత్లోనూ ప్రతి చోట కూడా పెట్టచ్చు సీసీ కెమెరాలు. ఎందుకు పెట్టరు? ఆ టైంలో కెమెరాలకు సంబంధించినటువంటి స్వచ్ఛందంగా ఎవడు సేవ చేస్తాడో రండి అని చెప్తారు. స్వచ్ఛందంగా ఎవడు సేవ చేయడు, రాజకీయ పార్టీల వాళ్ళే కెమెరాలు పెడతారు అక్కడ.
హుహు. హ్మ్.
రాజకీయ పార్టీల తరపునే కొంతమంది సాఫ్ట్వేర్ వాళ్ళు చేసి ఆ పని.